బంగారం బిస్కెట్ స్కీమ్ పేరుతో చీటీల వ్యాపారి ముచ్చర్ల శ్రీనివాస్ చేసిన మోసాలను బయటపెడుతూ బాధితులు మీడియా సమావేశం. అరవై తొమ్మిది మంది కంప్లైంట్ ఇచ్చాము. మొత్తం ముప్పై కోట్లకు మమ్మల్ని మోసం చేశాడు. ముచ్చర్ల లక్ష్మణుడు వేగా జ్యువెలరీ ఓనర్ చుట్టమని మమ్మల్ని మోసం చేశాడు. ఇరవై నాలుగు నెలల స్కీమ్ చీటీలు ఏర్పాటు చేసి ఐదు కోట్ల పది లక్షల ఇరవై వేల వంద గ్రాములు అని మోసం చేసి వేగాలో పెట్టుబడి పెట్టాను అన్నాడు. ఇరవై ఆరు నెలల స్కీమ్ అని చెప్పాడు. ఒక నెల ఓపిక పట్టమని చెప్పి పారిపోయాడు. ఇంటిలోనే బంగారం డబ్బు ఉంచాను, అవి మాకు వాయిస్ మెసేజ్ చెప్పాడు. వేగా జ్యువెలరీ వ్యక్తి వెనక ఉండి నడుపుతున్నారు. వేగా మరియు వారాహి సిల్క్ కూడా వారికి చెందినవే అని అన్నారు.
కాదు.
వాళ్ళంటారే ఉన్నారమ్మా?
ఎందుకు రాను?
ఏంటి ఎవరా వాయిస్ ఎవరా? మీకేం లేదా? మీరేం అమౌంట్ లేదా? ఉంటే ఇవ్వండి. ఎందుకని జాగ్రత్తగా నిలబడండి, ఇవ్వకపోతే ఇవ్వండి, నిలబడండి.
ఇంకా మన వాళ్ళు రాలేదు ఎవరు ఇంకా? తనేది సుధా, సుధా కాదు, సుధా, సుధా, సుధా ఏది?
న్యాయం చేయాలంటే వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం న్యాయం వాళ్ళు న్యాయం చేయకూడదు. మనం వాళ్ళని వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ జాతకం. ముచ్చర్ల శ్రీనివాస్ అన్న వ్యక్తి యోగా అది జ్యువెలరీ వెగా జ్యువెలర్స్లో ఆ ఓనరు మా మేనల్లుడు అని చెప్పి గోల్డ్ స్కీము గత మూడు సంవత్సరాల నుంచి గోల్డ్ స్కీమ్ కట్టించడం జరిగింది. ప్రతి గోల్డ్ స్కీమ్ హోల్డర్కి మే మేఘా అది వెగా అది జ్యువెలర్స్ నుంచి గిఫ్ట్లు కానీ గోల్డ్ కాయిన్స్ కానీ ప్రతి ఒక్క వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఏదైతే మేము కట్టి ఉన్నామో ఇరవై ఆరు నెలలు స్కీమ్ ఇది. దాదాపుగా పది గ్రూపులు పెట్టేశాడు. దాదాపుగా వంద మంది పైన ఉన్నారు దీంట్లో. ఒక్కొక్కళ్ళు ఐదు గ్రాముల చొప్పున కట్టారు. అట్లా ఒక్క పర్సన్ నుంచే దాదాపుగా ఆరు అంటే ముప్పై గ్రాములు, యాభై గ్రాములు, వంద గ్రాములు ఆ విధంగా కట్టించుకోవడం జరిగింది. ఇరవై ఆరు నెలల వరకు కంటిన్యూషన్ చేస్తా మా గోల్డ్ మాకు ఏదని అడిగితే మేము వేగా జ్యువెలర్స్లో మేము పెట్టుబడి పెట్టాము, మీకు అధిక లాభాలు వస్తాయి, మీకు ప్రతి నెల మూడు గ్రాములు కలిపి మేము ఇస్తాము, ఇది ఇది మా ప్రామిస్ అని చెప్పేసి అతను మా సొంత మేనల్లుడే, ఎవరో కాదు, మా అక్క కొడుకు అని చెప్పేసి మాకు అందరికీ చెప్పి ఉన్నాడు. ఇరవై ఆరు నెలలు అయిపోయిన తర్వాత మేము మా స్కీమ్ అమౌంట్ ఏదని చెప్పేసి అని అడిగితే అతను మేము ఇస్తాము, ఒక వారం రోజులు పడుతుంది, వాళ్ళకు ఒక ఫార్మాలిటీస్ ఉంటాయి, ప్లస్ ఒక ఒక పెద్ద వ్యవస్థ, అది ఒక సంస్థ, దానికి కొన్ని నా నామ్స్ ఉంటాయి, దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అవన్నీ నేను మాట్లాడుతున్నాను, మీరు ఒక నెల ఓపిక పట్టనని చెప్పి చెప్పారు. దానికి అందరికీ మొన్న సోమవారం డెడ్ లైన్ పెట్టాడు.
ప్రతి ఒక్కరికి వాయిస్ మెసేజ్ ఇచ్చాడు, ఫోన్లలో చెప్పాడు, అందరు కలిసి చెప్పాడు, వెళ్ళిన వాళ్ళకి చెప్పాడు, సోమవారం ఇస్తున్నాను, మొత్తం అంతా అమౌంట్ వస్తుంది, అతను హైదరాబాద్లో ఉంటున్నాడు, నేను వెళ్ళి వస్తాను, శని ఆదివారం అక్కడికి వెళ్ళి వస్తాను అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత సోమవారము మళ్ళీ మేము మార్నింగ్ కాల్ చేస్తే ఆరు గంటలకల్లా మీ అమౌంట్ అందరికీ, మీ గోల్డ్ కానీ అమౌంట్ కానీ మీకు ఏది కావాలంటే అది ఆ రోజు రేటు ఏదైతే ఉందో ఆ రేటు ప్రకారం మీ అందరికీ ఇస్తామని చెప్పి చెప్తున్నాడు. తరువాత కరెక్ట్గా ఐదు గంటలు అంటే ఐదు నుంచి ఆరు గంటలని టైం చెప్పాడు. మేము ఆరు తర్వాత నుంచి వన్ అవర్ టైం తర్వాత మేము కాల్ చేసాము. కాల్ చేస్తే మెంబర్ ఆఫ్ టైం కాల్ చేస్తే సెల్లు ఫ్లైట్ మోడ్లో పెట్టాడు, స్విచ్ ఆఫ్కు చేయకుండా ఫ్లైట్ మోడ్లో పెట్టాడు. మాకు ఆ రోజు మాకు ఎటువంటి డౌట్ రాలేదు సార్, ఎందుకంటే అతను చెప్పే మాటలు, అతను చెప్పే విధి, అతను చూసిన విధానం, ఆ బాలకృష్ణ గారు కానీ దానికి అడ్వర్టైజ్మెంట్ పెద్ద పెద్ద వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం వల్ల మేము నమ్మాము. ప్లస్ ప్రతి చోట హోల్డింగ్ గారు బోర్డింగ్ గారు అడ్వర్టైజ్మెంట్ కానీ అతను బ్రహ్మాండంగా ఇస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మేము నమ్మాము. నమ్మిన తర్వాత సరే అని చెప్పేసి నెక్స్ట్ డే మరుసటి రోజు ఐదున్నరకి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఏం జరిగిందని చెప్పేసి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ఫోన్ రింగ్ అవుతూనే ఉంది, కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కరెక్ట్గా నా కారు వాళ్ళ ఇంటి దగ్గర ఆపాను. వాళ్ళు సీసీ క్యామ్స్ మొత్తం వాడు పకడ్బందీగా సీసీ క్యామ్స్ పెట్టుకున్నారు. సీసీ క్యామ్స్ చూసి వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడ దగ్గర ఫోన్ ఉందని మాకు తెలియదు ఇప్పటి వరకు. వాళ్ళ ఆయన మళ్ళీ ఒక వాయిస్ మెసేజ్ పెట్టాడు, ఫోన్ కానీ గోల్డ్ కానీ మొత్తం కానీ అక్కడ మేము ఇంట్లో పెట్టేసి వెళ్ళాము, మా ఆవిడకి అన్నీ తెలుసు అని చెప్పేసి ఒక వాయిస్ మెసేజ్ పెట్టాడు. కానీ వాళ్ళ ఆవిడ కూడా ఇక్కడ గేమ్ ఆడుతుంది. ఎందుకంటే ఫోన్ ఇంట్లో పెట్టినప్పుడు మొగ్గు పెళ్ళాము తెలియకుండా ఉండదు. ఫోన్ ఒకవేళ పెట్టెళ్ళాడు, తెలియకుండా పెట్టెళ్తే ఫోన్ ఎలా ఆన్ అయింది? మళ్ళీ ఆరు గంటలకి నైట్ ఆఫ్ అయింది, పొద్దున ఐదున్నరకి ఫోన్ ఎలా ఆన్ అయింది? నాది అదే క్వశ్చన్. ఐదున్నరకు ఆన్ అయింది, నా కారు చూసి సీసీ కెమెరా చూసి మళ్ళీ వెంటనే మళ్ళీ ఫ్లైట్ మోడ్లో పెట్టారు. ఇది నేను చెప్పింది కాదు, అతను మళ్ళీ ఒక వాయిస్ మెసేజ్ పెట్టాడు. ఇది పకడ్బందీగా కావాల్సిగా కొంతమంది ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేకపోతే వేగా జ్యువెలర్స్ ఓనర్ హ్యాండ్ ఓవర్లో ఉన్నాడు, అది మాకు తెలుసు ఆ విషయము. అతను చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి, చాలా ఫోన్లు చేయించుకొని అట్లా చేయించుకొని చాలా గందరగోళం చేస్తున్నాడు. కానీ ఇంతమంది బాధ్యులం అందరం ఇబ్బంది పడుతున్నాము. దయచేసి మేము వాళ్ళకి చెప్తాం, ఒకటే చెబుతున్నాం, మా రిక్వెస్ట్, మా గోల్డ్ మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ శ్రీనివాస్ గారిది, శ్రీనివాస్ గారు అంత సాహసం చేసే వ్యక్తి కాదు. ఇక్కడ అతని వెనక వేగా జ్యువెలర్స్ వ్యక్తి ఇతను మొత్తం నడిపిస్తున్నాడు. మొత్తం మేమిచ్చిన గోల్డ్తోనే అతను వ్యాపారం చేస్తున్నాడు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే అతను ఇప్పుడు కూడా చాలామంది దగ్గర ఇన్వెస్టర్స్ చాలామంది దగ్గర ఇలాగే స్కీములు కట్టించుకొని ఇదే గోల్డ్ని పెట్టి అతను రన్ చేస్తున్నాడు చెప్పేసి మాకు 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 తెలిసింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఒకవేళ పోలీసు వాళ్ళు సోదా చేసిన కూడా ఇన్వెస్ట్ స్కీములు ఉంటాయి అతను అతను గోల్డ్ షాప్కి వెళ్తే. కానీ అతను చాలా తెలివిగా ఇతన్ని అడ్డం పెట్టుకొని సొంత